విచ్చేసినటువంటి జనగామ శాసనసభ్యులు గౌరవనీయులు డాక్టర్ పల్లా రాజేశ్వర రెడ్డి గారిని వేదిక మీదకి సగౌరవంగా ఆహ్వానిస్తున్నారు.
పూర్తి చేస్తు చేసుకుంటున్న శుభ అందరికీ కూడా పేరు పేరున ప్రతి ఒక్కరికి శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ ఆత్మీయ సమ్మేళన కార్యక్రమాన్ని వెళ్ళిన వారి అత్యున్నత స్థాయికి చేరుకోవడానికి ఆరోగ్యం పరంగా ఎవరికి ఏ ఇబ్బందులు కలగకుండా ఇంత గొప్పగా సేవలు అందిస్తున్న గద్దల నరసింహారావు గారికి, అదేవిధంగా ఇమ్మడి శ్రీనివాసరెడ్డి.
ఖచ్చితంగా గర్వపడదాం, అదే గర్వంతో సేవ చేద్దాం. నేను కూడా ఈ నాకు ఈ నర్మేట కానీ తరిగుప్పులో కానీ ఇవన్నీ కూడా నర్మేటలో కూడా నాకు మంచి ఓట్లేసి నన్ను గెలిపించారు. నేను కూడా ఏదైతే మీరు ఏ భావనతోనైతే రాజకీయాలకు వచ్చిందో అదే భావనతో నేను కూడా వచ్చిన. కాబట్టి నేను ఏదైతే చెప్పినో ఆ మూడు అంశాలు కూడా నేను కట్టుబడి ఉంటా. మీకు ఎప్పుడు కూడా అందుబాటులో ఉంటా అని చెప్పినా ఉంటున్నా, ఏడు నెలల నుంచి ఇక్కడ నేను ఉంటున్నా. అదేవిధంగా పార్టీలకు అతీతంగా ఇలా ఎంపీటీసీలు మాజీ ఎంపీటీసీలు అవుతారు. ఆరు నెలల మీతో నేను కలిసి ఉన్నా. వచ్చే నాలుగున్నర సంవత్సరాలు కూడా కొత్త వాళ్ళు ఎవరు వచ్చినా కూడా మీ ఎంపీటీసీ నేను ఎంపీటీసీగా భావిస్తా. మీ అందరూ ఏ పని తీసుకొచ్చినా, మా సర్పంచ్ ఏ పని తీసుకొచ్చినా, మాకు సర్పంచ్ గారు మా శివరాజ్ స్వామి సర్పంచ్ అని పిలుస్తాం, మాజీ సర్పంచ్ అని చెప్పేసి పిలవం. మరి అన్నను కూడా అంతే సర్పంచ్ అని పిలుస్తున్నాం. మా ప్రకాష్ గారు గారు కూడా, మా ప్రతాప్ గారిని కూడా, ఎందుకంటే మా చూడగానే సర్పంచ్ సాబుని పిలుస్తుంటాం. కాబట్టి ఎప్పటికీ మా సర్పంచ్ సాబులానే ఉంటారు, ఎంపీటీసీ గానే ఉంటారు. మీరు వచ్చే నాలుగున్నర సంవత్సరంలో మీకు ఏ పనున్నా కూడా ధైర్యంగా నా దగ్గరికి రండి. మీ యొక్క పనులు చేయించే బాధ్యత మీరు ఎంపీటీసీ చెప్పినా కూడా నేనే చేస్తా. నేను మీ అందరూ కూడా ఉంటానన్నా ఉంటున్నా. రెండోది, వైద్యపరంగా సేవలు అందిస్తానని చెప్పి చెప్పినా ఇవాళకి రోజుకి మూడు వందల పైన మొత్తం కూడా మన జనగామ నియోజకవర్గం నుంచి ప్రజలు పోతున్నారు. వాళ్ళందరూ కూడా చూపించుకుంటున్నారు, మంచిగా బాగవుతున్నారు, వస్తున్నారు. వచ్చే నాలుగున్నర సంవత్సరాలు కూడా ఇదే సేవ కొనసాగిస్తా. అందులో ఏమైనా కావాలంటే మీకు సహాయం చేసి వాళ్ళందరికీ కూడా మంచిగా సేవ మరింత మంచిగా అందరికీ చూడండి.
మూడో అంశం, గ్రామాల్లో పనుల విషయంలో ప్రభుత్వం ఉంటే ఒక విధంగా ఉంటుంది, ప్రభుత్వం లేకపోతే మరొక విధంగా ఉంటుంది. మన ప్రభుత్వం అంటే గత ప్రభుత్వం ఉన్నప్పుడు మాత్రం అందరికీ పార్టీలకు అతీతంగా చేసినాం. ఎందుకంటే మనం తెలంగాణలో భాగంగా ఉన్నాం. తెలంగాణ భాగంలో జనగామ ఉంది, జనగామలో నర్మెట ఉంది, నర్మెటలో వెలిదండ ఉంటుంది, అందరూ కూడా అన్ని భాగాలు అన్ని గ్రామాలు కూడా అన్ని ఉంటాయి. కాబట్టి మనకు రావాల్సిన వాటా, మనకు రావాల్సిన హిస్సా, మనకు రావాల్సిన నిధులు బరాబరిగా మనకు రావాలి. దానికోసం బరాబరిగా నేను అడుగుతా, మాట్లాడతా, రిప్రజెంట్ చేస్తా, కాకపోతే కొట్లాడతా, ముందే కొట్లాడను, అడుగుతా, నాయన ఇయ్యండి, కావాల్సిన దానిలో బరాబరిగా తీసుకొచ్చే ప్రయత్నం చేస్తా.